ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత కడుపులో అంత కుళ్ళు పెట్టుకుని కుట్రపూరితమైన మనస్తత్వంతో పైకి ప్రేమ నటిస్తూ సీతాకాంత్తో అంత ప్రేమగా ఉంటూ తన నిజ స్వరూపాన్ని తన నోటితోనే చెప్పడం విన్న సీతాకాంత్ అయితే తట్టుకోలేకపోతాడు. శ్రీలత తన మీద చిన్నప్పటి నుంచి చూపించిన బూటకపు ప్రేమని తలుచుకొని బాధపడుతూ, నేను ఏం పాపం చేశాను స్వామి, నాకు ఊహ తెలిసేటప్పటికే తల్లి ప్రేమకి దూరమైన నేను ఈ తల్లి చూపించే ప్రేమ నిజమైన ప్రేమని గుడ్డిగా నమ్మి తన మీద ప్రాణాలు పెట్టుకున్నందుకు నాకు తగిన శాస్తి జరగాల్సిందే స్వామి అని తనైతే చాలా బాధపడిపోతూ ఉంటాడు. పాపం రామలక్ష్మి మా అమ్మ గురించి ఎన్నిసార్లు నిజాన్ని చెప్పినా నేనే నమ్మలేదు. పైగా కోపంతో తననే కోప్పడి తనని దూరం చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డాను. నన్ను క్షమించు రామలక్ష్మి అని సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. మరొక పక్క సందీప్ ధన వాళ్ళ తాతయ్యని ఒక గదిలోకి తీసుకెళ్లి కుర్చీకి కట్టేసి ఇక బయటకొచ్చి గొళ్ళెం పెట్టి రామలక్ష్మి సీతాకాంతులను చంపడానికి వచ్చే రౌడీల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలో ఆ రౌడీలు అక్కడికొచ్చి, మేము వచ్చేసాం సార్, మేము ఎవరిని చంపాలో చూపిస్తే మా పని మేము ఫినిష్ చేసుకుని మేము వెళ్ళిపోతామని వాళ్ళు చెప్తారు. శ్రీలత గురించి తలుచుకుని బాధపడుతున్న సీతాకాంత్కి వాళ్ళ తాతయ్య గుర్తుకు వచ్చి తాతయ్యని ఏం చేశారో ఏమో అని గబగబా లేచి వాళ్ళ తాతయ్య కోసం వస్తూ ఉంటాడు. సందీప్ సీతాకాంత్ రావడం చూసి, అదిగో అక్కడొస్తున్నాడే అతనే మా అన్నయ్య, ముందు వాడిని లాక్కెళ్లి మూడో కంటికి తెలియకుండా చంపి పడేయండి, తర్వాత రామలక్ష్మిని చంపేద్దురని చెప్పడంతో ఆ రౌడీలు సీతాకాంత్ కోసం వస్తారు. ఇక సీతాకాంత్కు ఎదురుపడి పట్టుకుని లాక్కుని పోతూ ఉంటే సీతాకాంత్ అయితే రే ఎవర్రా మీరు అని అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ని నేరుగా మేడ మీదకి తీసుకెళ్తారు వాళ్ళు. సీతాకాంత్ చుట్టూ చేరి ఆ రౌడీలు సీతాకాంత్ని కొడుతూ ఉంటే సీతాకాంత్ మాత్రం నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా మేమిన్ని దెబ్బలు కొడుతూ ఉంటే నీకు నవ్వెలా వస్తుంది అని ఆ రౌడీలు అడగడంతో, తట్టుకోలేని నిజాన్ని కళ్ళారా చూసినప్పుడే నా గుండె పగిలిపోవాల్సింది, కానీ ఇంకా బ్రతికే ఉన్నాను, నాకు బ్రతుకు మీద ఆశ లేదు, చంపంటిరా చంపేయండి అని తనైతే అంటూ ఉంటాడు. ఇక రౌడీలు మాత్రం కొడుతూ ఉంటారు. ఇప్పుడే వస్తానని వెళ్లిన సీతాకాంత్ ఇంకా రాకపోయేసరికి సీతాకాంత్ కోసం రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. సీతాకాంత్ కోసం ఆశ్రమం అంతా వెతుకుతూ ఉంటుంది. చివరికి సీతాకాంత్కి ఫోన్ కూడా చేస్తుంది. కానీ సీతాకాంత్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోయేసరికి కంగారుగా ఆశ్రమం అంతా వెతుకుతూ ఏమండి అని అరుస్తూ ఉంటుంది. ఒక దగ్గరకు వచ్చేటప్పటికి సీతాకాంత్ని రౌడీలు కొట్టడం చూసి అక్కడి నుంచి గబగబా పరిగెత్తుకుంటూ తన భర్త దగ్గరకు వచ్చి, ఎవర్రా మీరు, నా భర్తను ఎందుకు కొడుతున్నారని సీతాకాంత్ని కొట్టనీయకుండా అడ్డుకుంటుంది. కానీ ఆ రౌడీలు రామలక్ష్మిని పక్కకి తోసేయడంతో ఇక రామలక్ష్మి చేతికైతే దెబ్బ తగిలి అరుస్తుంది.
అంతవరకు మౌనంగా దెబ్బలు తింటున్న సీతాకాంతు రామలక్ష్మి పడిపోవడంతో ఇక తనైతే పైకి లేచి రామలక్ష్మిని లేపి రామలక్ష్మి ఏమైందని చూసి చేతికి రక్తం కారుతూ ఉండడం చూసి ఇక కోపంగా ఆ రౌడీల చేతుల్లో ఉన్న కర్రను తీసుకుని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడు. ఆ రౌడీలు భయంతో అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోవడంతో ఇక రామలక్ష్మి సీతాకాంతుని తీసుకుని మేడ మీద నుంచి కిందకొస్తుంది. మరొక పక్క శ్రీలత, సందీప్, వల్లీలైతే కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుందో, ఆ రౌడీలు సీతాకాంత్ని రామలక్ష్మి చంపేశారా లేదా తెలియడం లేదే అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రౌడీలు పారిపోవడం చూసిన వల్లి అయితే, ఏమండి అక్కడ పారిపోతున్నారు చూడు, వాళ్లేనా బావగారిని చంపడానికి వచ్చింది అని చూపిస్తుంది. ఇక చూసేటప్పటికి నిజంగా వాళ్లే. ఎందుకలా పారిపోతున్నారు, ఏం జరిగిందో కనుక్కోమని శ్రీలత సందీప్ కి చెప్తుంది. సందీప్ వాళ్ళని అరుస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందిరా, ఎందుకలా పారిపోతున్నారు, మా అన్నయ్యని చంపేశారా అని అడుగుతాడు. లేదు సార్, వాడే మమ్మల్ని కొట్టాడు, వాడు కొట్టే దెబ్బల్ని తట్టుకోవడం మా వల్ల కాదు సార్, మేము ఇక్కడే ఉంటే చంపినా చంపేస్తాడు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి గబగబా పారిపోతారు. రామలక్ష్మి సీతాకాంత్ని అడుగుతూ ఉంటుంది, ఎవరండి ఆ రౌడీలు, ఎందుకు ఇలా కొడుతున్నారు, అసలు ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటే ఇక సీతాకాంత్ అయితే మనసులో ఇలా అనుకుంటాడు, మా అమ్మ నన్ను చంపడానికి పంపించిన రౌడీలు అని చెప్తే రామలక్ష్మి మా అమ్మ మీద ఈ జన్మలో మంచి అభిప్రాయాన్ని పెట్టుకోలేదు. మా అమ్మ ఎలాంటిదో రామలక్ష్మికి తెలిసినా కూడా నా కోసం తనతో మంచిగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ విషయం రామలక్ష్మికి చెప్తే తను భయపడిపోతుంది అని అనుకొని, ఏం లేదు రామలక్ష్మి, ఈ బిల్డింగ్ కొనే విషయంలో నాకు ఇంకొక అతనికి పోటీ వచ్చింది. ఇప్పుడు నేను ఈ బిల్డింగ్ ని తీసుకున్నాను కదా, ఆ కోపంతో నా మీదకి రౌడీలను పంపించుంటాళ్లే అని చెప్పి రామలక్ష్మికి మాట మార్చి అబద్ధం చెప్పేస్తాడు. సరే అండి, అత్తయ్య గారికి కేకు కట్ చేద్దాం అనుకున్నాం కదా, రండి టైం అవుతుందని ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వచ్చేటప్పుడు ఒక రూమ్ లో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య చైరుకి కట్టేసి ఉండడం కిటికీలో నుంచి చూసిన సీతాకాంత్ అయితే, రామలక్ష్మికి తాతయ్య విషయం తెలిసిందంటే మా అమ్మ విషయం కూడా తెలిసిపోతుంది, ఎలాగైనా తనకి తెలియకుండా చెయ్యాలనుకుని, రామలక్ష్మి నాకు ఇక్కడ చిన్న పనుంది, నువ్వు వెళ్ళు, నేను వెనకాలే వస్తానని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, లేదండి నేను మీతోనే ఉంటాను, ఆ రౌడీ వెధవలు మళ్ళీ వస్తారేమని భయంగా ఉంది అని అంటుంది. అలాంటిది ఏం లేదులే, నువ్వు పద, నేను వస్తానని చెప్పి రామలక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత సీతాకాంత్ ఆశ్రమంలో పనిచేసే ఒక అతనికి ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. అతను అక్కడికి వచ్చి ఏం జరిగింది సార్ అని అడిగేటప్పటికి, తాతయ్య గారిని వెనక దారి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను తర్వాత వచ్చి నీకు అన్ని విషయాలు చెప్తానని చెప్పేటప్పటికి ఇక అతనైతే వాళ్ళ తాతయ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇక శ్రీలత, సందీప్, వల్లీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రౌడీ వెధవలు సీతాకాంత్ని చంపకుండానే వెళ్లిపోయారు, ఇప్పుడు ఏం చెయ్యాలి, అసలు ఎవరికి తెలియకూడదు అనుకుంటే ఆ ముసలోడేమో చూసేసినాడు, ఇప్పుడు ఏం చేద్దాము అని సందీప్ వాళ్ళ అమ్మను అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే, గదిలో కట్టిపడేశాను అని చెప్పావు కదా, ఎక్కడికి తప్పించుకొని వెళ్తాడులే, తప్పించుకుంటే మన చేతిలో చస్తాడు, మన మాట వింటే ప్రాణాలతో ఉంటాడు. సరేలే, ఇప్పుడు ఎవ్వరికీ తెలియదు కాబట్టి మనం మామూలుగానే అందరితో ఉందాం, ఒకవేళ అనుమానం వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే పదా అని శ్రీలత చెప్తుంది. ఇక సందీప్ అయితే వాళ్ళ తాతయ్యని కట్టుపడేసిన గదిలోకి వచ్చి చూస్తాడు. చూసేటప్పటికి కుర్చీ ఖాళీగా ఉంటుంది. బయటకు వచ్చి అంతా చూస్తాడు. ఎక్కడ కనిపించకపోయేటప్పటికి ఈ ముసలోడు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళుంటాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే బాగా ఆలోచించి ఆస్తి కోసమే మా అమ్మ నన్ను చంపాలనుకునింది అనుకుని ఆస్తి మొత్తాన్ని శ్రీలత పేరు మీద రాయాలి అని అనుకుంటాడు. లాయర్కి ఫోన్ చేసి డాక్యుమెంట్లు రెడీ చేసుకురమ్మని చెప్పిన తర్వాత, రామలక్ష్మి, నేను అందరి క్షేమం కోసం ఒక పని చెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే అందరి క్షేమం కోసం అని చెప్తున్నారు కదా, మీరు ఇక ఏమీ ఆలోచించకండి, మీరు ఏం చేసినా నాకు సమ్మతమే, మీ ఇష్ట ప్రకారమే చెయ్యండి అని చెప్తుంది. శ్రీలత సీతాకాంత్కి రామలక్ష్మికి అంత ద్రోహం చెయ్యాలని చూసినా కూడా బుద్ధి లేని సీతాకాంత్ ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మ పేరు మీదే రాయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు.